ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహదేవాయ నమః. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్ రుద్రాక్ష వైభవం. మీకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే మనకి తొందరగా పరిష్కార మార్గం లభిస్తుంది, అనేక సమస్యల నుంచి ఎలా బయటకు వస్తాం అనే క్రమంలో సుదీర్ఘంగా ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి పరిహారాలు చేస్తూ చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా కొన్నిటిని మేము గ్రహించడం జరిగింది. వాటిని మీకు వెసులుబాటుగా చెప్తున్నాను. వాటిల్లో సాధ్యమైనంత వరకు అన్ని పరీక్షించిన రెమెడీలే. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి తద్వారా దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తే, దానివల్ల మీకు శుభాలు కలిగితే మా యొక్క ఈ ప్రోగ్రాంకి మంచి సార్థకత అనేది ఏర్పడినట్లుగా మేము భావిస్తాము. తప్పకుండా ఈ యొక్క రెమెడీస్లో చాలామంది వస్తూ ఉంటారు, చాలామంది ఏడుస్తుంటారు, చాలా సమస్యలు చెప్తుంటారు. అసలు వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అన్నట్టుగా ఉండే సమస్యలు చాలా ఉంటాయి. ఒక్కొక్కరు సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు దాదాపు దగ్గర దాకా వచ్చి కొంత అవగాహన లేక సరిగ్గా చేయలేక మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అసలు ఎలాంటి పరిహారం చేస్తే మనకి సమస్య క్లియర్ అవుతుంది అనే దాని మీద మనం ఇప్పుడు చెప్పే ఈ ఎపిసోడ్లో దాదాపుగా మీకు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి సమస్యలు రావచ్చు, దానికి పరిష్కార మార్గంగా ఇది చేయటం వల్ల, ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఎంతవరకు ఫలితాలు వస్తుంది అనేది మీరు చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది అనేది మటుకి గుర్తించాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే ముఖ్యంగా మనం పరిహార క్రమంలో మనం భగవంతుని ఆశ్రయించాల్సిందే. ఎందుకంటే మనకంటే ఎన్నో అతీతమైన శక్తులు కలిగిన వ్యక్తి, ఎటువంటి జన్మ మృత్యు జరా వ్యాధులు ఏమీ లేని వ్యక్తే భగవంతుడిగా మనం పూజిస్తాము. అటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలనే క్రమంలో అభిషేకం అనేది ఒకటి ప్రాశస్త్యమైనది, ఎంతో ఉత్కృష్టమైనటువంటి పరిహార క్రియగా చెప్పుకోవచ్చు. మరి ఎవరికి అభిషేకం చేస్తే ఇంకా బాగా ఫలితాలు వస్తాయి అని చూసుకున్నట్టయితే ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయటం వల్ల, అంటే శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు సంతోషించి మనకి ఆయన మనకు ఉన్నటువంటి భౌతికమైనటువంటివి ఐహికమైనటువంటి కామ్యాలన్నింటినీ కూడా నెరవేరుస్తానని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనకి ఈ అభిషేకాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చెప్పి ఆ పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్టుగా అనేక పురాణాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శివపూజ విధి, శివపూజ మహత్యంలో మనకి వీటి గురించి చక్కగా చెప్పబడింది. దీన్ని మీరు సహస్రలింగార్చన, అలాగే సహస్ర ఘటార్చనలు కూడా ఉంటాయి, ఆ అభిషేకాలు కూడా ఉంటాయి. చాలా విశేషమైనటువంటి కలశాలతో 1296 కలశాలతో చాలా అద్భుతంగా ఆ అభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఈ అభిషేక క్రమాన్ని కూడా చెప్పడం జరిగింది, ఎంత చక్కగా చేయాలి అనే దాని మీద. వీటికి ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఆ అభిషేకాలకి ఎలాంటి వాటిని మనం సమకూర్చుకోవాలనేది కూడా మనకి శివపురాణంలో అభిషేక యుక్తంలో చెప్పబడింది. అయితే వీటిలో మనం చూసినట్టయితే ఈ సహస్ర ఘటాభిషేకంలో 1296 కలశాలను వాడతారు. ఘటం అంటే కలశం అనమాట. ఒక్కొక్క కలశాన్ని ఘటాభిషేకం అంటుంటాం కదా. ఈ ఘటాభిషేకంలో 1296 కలశాలను వాడతారన్నమాట. ఈ 1296 కలశాలని చక్కగా శుద్ధి చేసి వాటికి కావాల్సినవన్నీ ముందుగా సేకరించి పెట్టుకుంటారు. సుగంధ ద్రవ్యాలతో అష్టగంధం, అలాగే విభూతి, పంచపల్లవులు, అలాగే పంచామృతాలు, వీటన్నిటిని కూడా సుగంధ ద్రవ్యాలు వీటన్నిటిని కూడా విడివిడిగా ఉంచుకొని వాటిని రెడీ చేసుకుని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ యొక్క 1296 ఘటాలకు చక్కగా విభూది, తెల్లని సున్నం కానీ వాటికి చక్కగా అలంకారం చేస్తారు. లోపల అష్టగంధాన్ని రాస్తారు. తర్వాత ఈ ఘటాలన్నిటికీ కూడా ధూపం వేస్తారు. ధూపం వేసి ఆ వాటి నిండా, ఆ ఘటాల నిండా ధూపాన్ని పంపిస్తారన్నమాట లోపలికి. ఈ యొక్క వీటికి చక్కగా ఆ కంఠానికి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత, ఈ కంఠానికి ఒక తాడును కూడా కట్టుతారన్నమాట, రక్షలాగా. ఆ రక్షను కూడా కట్టి చక్కగా దాన్ని దారాలతో మంత్రయుక్తంగా చేస్తూ స్వామివారికి ఆ యొక్క అలంకారం చేసి వాటిని ఆ ఘటాలన్నిటికీ ఆ దారాలు కట్టి వాటికి లోపల అష్టగంధాన్ని రాసి చక్కగా ధూపం వేసి వాటిని బోర్లించి ఒక క్రమ పద్ధతిలో ఉంచిన తర్వాత వాటిలో శుద్ధోదకమైనటువంటి జలాన్ని, పంచామృతాలను, వీటన్నిటినీ కూడా అష్టగంధాలను, ఈ పంచపల్లవులని వీటన్నిటిని కూడా వాటిలో వేసి ఈ యొక్క కలశ స్థాపనలన్నీ జరిగిన తర్వాత వాటితో పరమేశ్వరుడికి అభిషేకాలు అనేది చేయటం అనేది విశేషమైనటువంటి అన్నింటికంటే అత్యద్భుతమైనటువంటి అభిషేకంగా చెప్పుకోవచ్చు. మహాత్కృష్టమైనటువంటి అభిషేకం అన్నమాట ఇది.
ఈ అభిషేకాన్ని మించిన అభిషేకం ఇంకోటి లేదు. చాలా 1296 కలశాలతో అభిషేకం చేయటం అంటే వాటిని తయారు చేసేదే ఒక పూట పడుతుంది అన్నమాట. వాటిని సిద్ధం చేయడానికే ఒక హాఫ్ డే పడుతుంది. అంతటి అద్భుతమైనటువంటి అభిషేకం మనం త్వరలో మన యొక్క పీఠం తరపున కూడా చేద్దాం. తప్పకుండా అందరూని ఆహ్వానించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి. అదేవిధంగా మరి ఎంత పెద్ద ఎక్స్పెండిచర్తో చేసుకునే అభిషేకం, అసలే సమస్యలతో ఉన్నాం కదా, మరి ఎంత కాస్ట్లీయెస్ట్ అభిషేకం మనం ఎలా చేయగలుగుతాం? చేయలేం. కాబట్టి ఎటువంటి అభిషేకం చేస్తే స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు అనే దాని మీద మనం విశేషమైనటువంటి కొన్ని అభిషేకాలని చూద్దాము. దాంట్లోనే చక్కగా ఇవ్వటం జరిగింది. సహస్ర లింగార్చన మహత్యం అనే గ్రంథంలో కూడా దీని గురించి చక్కగా వివరించడం జరిగింది. ఆ పరమేశ్వరుడు వేటి వేటితో చేస్తే నేను సంతోషిస్తాను, మీ యొక్క కామ్యాలు నెరవేరుస్తానన్నాడో వాటితో మీరు చేయటం అనేది తెలుసుకుని చేసినట్లయితే దీంట్లో ముఖ్యంగా శ్రద్ధ, భక్తి అనేది చాలా ముఖ్యం. అలాగే సాధ్యమైనంత వరకు పవిత్రంగా ఆ యొక్క అభిషేకాన్ని నిర్వహించటం అనేది, వాటికి కావలసిన ముఖ్యమైనటువంటి వాటిని, ఒరిజినల్ వాటిని సేకరించటం. ఇప్పుడు మన కస్తూరి కావాలి, ఈ యొక్క అభిషేకంలో కస్తూరిని సేకరించాలి. అలాగే ఎర్రగంధం కావాలి, అంటే రక్తచందనం కావాలి. రక్తచందనం అంటే ఒరిజినల్ రక్తచందనమే కావాలి. ఇలా ప్రతి దాన్ని కూడా శుద్ధమైనవి, ఒరిజినల్ వాటిని మాత్రమే ఈ అభిషేకాల్లో వాడినప్పుడు మనకి ఒరిజినల్ రిజల్టే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఏ ఏ రాసుల వారికి ఎటువంటి సమస్యలు వస్తాయో మాకు జాతక చక్రం ప్రకారం తెలుసు. కాబట్టి వాటికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఈ రాశిలో వాళ్ళు ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల తొందరగా బయటపడతారనే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి ఎటువంటి అభిషేకం చేస్తే మంచిదో మనం తెలియజేస్తాను. దాన్ని చక్కగా వినండి. తప్పకుండా చాలా ఈజియెస్ట్ రెమెడీ, చాలా ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యే రెమెడీ. మనకి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, ఒక్క భక్తి ఖర్చు అవుతుంది. భక్తి ఎప్పుడైతే ఖర్చు అవుతూ ఉంటుందో మీకు పుణ్యం ఫిక్స్డ్ డిపాజిట్లో పేమెంట్ వచ్చి పడుతున్నట్టుగా పడిపోతూ ఉంటుంది. మీరు ఎంత భక్తిని పెంచుతారో, భక్తి కూడా పిచ్చి భక్తి కాదు, చక్కటి భక్తి, శ్రద్ధ అయిన భక్తితో ఉండాలి. అది నిజమైన భక్తితో చేసినట్లయితే తప్పకుండా మీకు రిజల్ట్ పొందుతారు, నాది గ్యారంటీ. అంత అద్భుతంగా ఈ అభిషేకాలు రాయబడ్డాయి. వాటిని శ్రద్ధగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు. నేను అన్ని అభిషేకాలు చేశాను. ఒక్కొక్క అభిషేకానికి నేను ఎంతో తన్మయత్వం చెందాను. నిత్యము అనేక సుగంధ ద్రవ్యాలతో మా యొక్క స్ఫటిక మరకత లింగానికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉదయం నుంచి దోష అభిషేకం వరకు జరుగుతూనే ఉంటాయి. చాలా విశేషంగా జరుగుతాయి. వాటిని నేను చేసినప్పుడే తన్మయత్వం జరిగితే ఆ పరమేశ్వరుడు చేయించుకుంటున్న ఆయన ఇంకెంత తన్మయత్వం పొందుతాడో ఒకసారి ఆలోచించండి. చక్కగా చేయండి అభిషేకాలు. ఇంకేదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేసి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోండి, లేకపోతే ఒకటికి రెండు సార్లు వినండి. మనకు కావాల్సింది ముఖ్యమైనటువంటి వస్తువు మనం మట్టి, అంటే మృత్తిక అంటాం కదా, ఈ మృత్తికతోనే చేయాలి. మన సైకత లింగం అంటాం కదా, ఈ సైకత లింగాన్ని చేయడానికి పుట్టమట్టిని సేకరించండి. పుట్టమట్టి బయట దొరుకుతుంది, ఇప్పుడు కొంతమంది అమ్ముతున్నారు కూడా వాటిని. సహజంగా మీరు సేకరించుకొని పెట్టుకోండి పుట్టమట్టి. చక్కగా ఆ పుట్టమట్టితో ఏమేం కలిపి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు ప్రతి ఎపిసోడ్లోనూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూలకమైనటువంటి ద్రవ్యం అయితే పుట్టమట్టి, దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. తప్పకుండా ప్రతి అభిషేకాన్ని మీరు టచ్ చేసినా కూడా, అంటే మీరు ఈ 12 ఎపిసోడ్లు చక్కగా చూడటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దాంట్లో ప్రతి ఏదో మీకు అనుకూలంగా ఉన్న అభిషేకం టచ్ అయితే ఆ అభిషేకాన్ని చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. దాని ప్రకారం చక్కగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు అంటే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి కర్కాటక రాశి కిందకు వస్తారు. కర్కాటక రాశి వారు అంటే కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. చంద్రుని యొక్క అనుగ్రహం కావాలి, మానసిక ప్రశాంతత కావాలి, అలాగే జల సంబంధమైనటువంటి తత్వంతో ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీ యొక్క శరీర తత్వంలో దానికి అనుగుణంగా ఉన్నట్లయితే మంచి ఫలితాలు, ప్రతికూలంగా ఉన్నట్లయితే చెడ్డ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా రాశి ఫలితాల్లో మనం చాలా కూడా చెప్పుకున్నాము దీని గురించి. అయితే దీంట్లో ఒక ప్రత్యేకమైన అన్ని పరిహారాలకి నేను రెమెడీ చెప్పలేను కాబట్టి ఒక ముఖ్యమైనది మీరు ఎదుర్కొని ఇబ్బందులు పడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పరిహారం చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. అలాగే ఎప్పటి నుంచో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ, ఎందుకంటే ఆశ్లేష నక్షత్రంలో వీళ్ళు దాదాపు మంచి పీక్ స్టేజ్కి వెళ్ళి ఇక ఈ పని అయిపోతే నా జీవితం ఫుల్ఫిల్ అయిపోయినట్టయితే అంతా బాగున్నట్టే అని అనుకున్న సమయంలో ఆగిపోతుంది. ఎప్పుడు అయిపోతుంది? దాన్ని ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే వివాహం అంతా బాగుంది, వ్యాపారం బాగుంది, ఇల్లు ఉంది, అన్ని వాహనం అన్నీ ఉన్నాయి, జాబ్ ఉంది, అంతా బాగుంది, కానీ మ్యారేజ్ కాదు. అలాగే మ్యారేజ్ అయిపోయింది, అంతా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది, ఇల్లు కూడా వచ్చేసింది, అన్నీ ఒక నిమిషం అంతా అయిపోయింది, పిల్లలు లేరు. ఇలా ఏదో ఒక పాయింట్ దగ్గర స్ట్రక్అప్ అవుతారన్నమాట. దానికి పరిహారం అయితే కంపల్సరీగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు చేసి తీరాల్సిందే.
మరి ఇప్పుడున్న కామ్యాల్లో ఎటువంటి కామ్యం నెరవేరాలి, దానికి సంబంధించిన ఫలితాలు ఏమన్నా ఉన్నాయా అంటే దీంట్లో ఆకస్మిక ధనయోగానికి కానివ్వండి, అలాగే కుటుంబ వ్యవస్థలో సంతాన యోగానికి సంబంధించి కానీ, సంతానానికి తీవ్ర అనారోగ్యాలు దాపరించినప్పుడు దానిని రెక్టిఫై చేసే విధంగా ఒక రెమెడీ కానివ్వండి, ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీ యొక్క ధనయోగాలు యాక్టివేట్ అవుతూ, అంటే ఎక్కడ చేయబెడితే అక్కడ మసే అనమాట, మట్టే, బంగారం పట్టుకున్న మట్టే అయిపోతుంది. అలాంటి దశలో ఉన్నప్పుడు మీరు తప్పకుండా నేను ఇప్పుడు చెప్పిన ఈ రెమెడీస్ అభిషేకం కానివ్వండి, దర్శనం కానీ చేయటం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారు ముఖ్యంగా మనం దాదాపుగా వృషభ రాశి వారు చేసే రెమెడీయే దీంట్లో మనం చెప్పాల్సి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మనం చెప్పాల్సిన దాంట్లో చూసినట్టయితే ముందుగా పౌర్ణమి రోజు బియ్యంని కడిగి ఆరబెట్టుకొని వాటిని పొడి చేసి ఆ పొడిని మృత్తిక అంటే మట్టిలో, ఆ యొక్క పుట్ట మట్టిలో కలిపి చక్కగా సమభాగాలుగా కానీ కొద్దిగా కానీ ఇది కలిపి ఒక గుప్పెడు తీసుకొని బియ్య పిండిని ఈ యొక్క మృత్తికలో కలిపి చక్కటి అంగుష్ట ప్రమాణంలో మనం ఒక శివలింగాన్ని తయారు చేసుకొని దాన్ని చక్కగా సూర్యరశ్మిలు అలాగే చంద్రకిరణాలు కూడా తగిలేటట్లుగా వాటిని ఆ శివలింగాన్ని తయారు చేసుకొని పెట్టుకోవాలి. అంటే మనం అభిషేకం దాదాపు దీనికి 3 నెలలు చేయాల్సి ఉంటుంది. 3 నెలల్లో మీరు ఈ శివలింగం భిన్నం కాకుండా చూసుకోవాలి. కాబట్టి దానికి ఈ గమ్మింగ్ కోటింగ్ అంటే ఈ పుట్టమట్టినే కొద్ది నీళ్లుగా చేస్తే క్రీమ్ లాగా అవుతుంది. దాని మీద 2-3 కోటింగ్లు ఇచ్చేసి నీడ ఎండన ఆరబెట్టేస్తే చక్కగా పగిలిపోకుండా చక్కగా ఉంటుందన్నమాట. అలా ఈ యొక్క దీన్ని చేయండి. అవకాశం ఉంటే దర్భ దొరుకుతుంది కదా, ఈ దర్భని లోపల ఒకటి ఇట్లా లోపలికి నిలువుగా గుచ్చేసేయండి లోపలికి. అంటే శివలింగం తయారు చేసేటప్పుడే లోపల మట్టిలోనే ఒక దర్భ పుల్లలని 2-3 వాటిని అటు అడ్డంగా నిలువుగా అలా మీరు పెట్టేస్తే తొందరగా విచ్చిపోకుండా పగిలిపోకుండా ఉంటుంది. బాగా గమ్యంగా ఉండటానికి తగిన విధంగా ఆ యొక్క లింగాన్ని తయారు చేసుకోవాలి. ఏ శివలింగం తయారు చేసినా కూడా మీరు దీంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడాలి. శని పీడితులైతే నువ్వుల నూనె వాడాలి. మిగతా వాళ్ళు ఎవరైనా కూడా శని పీడితులని ఎలా తెలుస్తుంది మరి అంటే కాదు, ఇక్కడ మకర రాశి వారు అలాగే కుంభరాశి వారు మాత్రమే మీరు నువ్వుల నూనె వాడి యూజ్ చేయండి. మిగతా వాళ్ళందరూ కూడా ఆవు నెయ్యిని, ఒరిజినల్ ఆవు నెయ్యిని మాత్రమే కొద్దిగా 2 చుక్కలు దాంట్లో వేసి గమ్యంగా ఉండటానికి, గట్టిగా పట్టుకోవడానికి ఆ యొక్క శివలింగం ఎక్కువ వేసేయకండి, వాసన వస్తుందన్నమాట. కాబట్టి మీరు దీన్ని చక్కగా తయారు చేసుకొని దాన్ని మీరు శివలింగాన్ని తయారు చేసుకుని అది దాని మీద అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేక జలం మనకు ఉత్తర దిక్కు వైపు పారే విధంగా చేసుకోవాలి. అలా మీరు పూజా మందిరంలో ఉంచుకొని 90 రోజులు, 90 దినాలు అంటే 3 మాసాలు విధి విధానాలు పాటిస్తూ చక్కగా క్రమం తప్పకుండా ఏ టైంలో చేసామో ఆ టైంలో, ఇవాళ పొద్దున్న కుదిరింది కానీ పొద్దున్న, సాయంత్రం కుదిరింది కదా అని సాయంత్రం, అలా కాకుండా ఒకే సమయంలో భక్తి శ్రద్ధలతో మీరు ఏదైతే సంకల్పం చేశారో ఆ సంకల్పాన్ని మనస్సులో తలుచుకొని ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అలాగే మీరు కుంకుమ పువ్వు యొక్క జలాలతో కూడా అభిషేకం, ఏకాక్షి నారికేళం యొక్క అభిషేకం, ఇలాంటివి కూడా మీరు సుగంధ ద్రవ్యాలతో, వట్టి వేళ్ల నీళ్లతో, అలా మీరు ఈ 3 నెలలు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన ఐటెంతో అభిషేకాలు చేస్తూ ఉండండి. ఇలా చేయటం వల్ల చాలా శుభ ఫలితాలు వస్తాయి. అపుత్రో లభతే పుత్రం, కాబట్టి సుపుత్రం లభ్యం భవతి అన్నారు. అంటే తప్పకుండా మీకు పుత్రయోగం అనేది కలుగుతుంది. అలాగే ఏదైతే ఆకస్మిక అనుకూలత ఏదైతే కావాలో అది అవుతుంది. మీరు మీ యొక్క కామ్యాలు కూడా నెరవేరుతాయి. అయితే మొదట మనం అభిషేకం చేసేటప్పుడు ఇదంతా శివలింగాన్ని తయారు చేసుకుని పూజా మందిరంలో అభిషేకానికి రెడీ చేసేటప్పుడు మీ ఆ యొక్క కుడి చేతి అరిచేతిలో పెట్టుకొని ఇలా హృదయం దగ్గరకు ఉంచి ఆపాతాళన బస్తలాంత భువన బ్రహ్మాండ మావిస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందువంతాప్లుతై అస్తో కాప్లుతమేకమీశమనిజం రుద్రానువాకాం జపే ధ్యాయే ఈప్సిత సిద్ధయే ధృతపదం విప్రోభిషిచ్చే శివం బ్రహ్మాండ వ్యాప్త దేహావశిత హిమరుచా భాసమాన భుజంగై కంఠే కాలకపర్దా కలతి శశికళా చండ కోదండహస్త త్యక్ష రుద్రాక్షమాలా భూషా ప్రణత భయహర శాంభవ మూర్తిభేద రుద్రా శ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవన ప్రయచ్చంతు సౌఖ్యం. స్వామి, నా యొక్క సంకల్పాన్ని నెరవేర్చే అద్భుతమైనటువంటి సాధనగా ఈ క్రియను ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క అభిషేకాన్ని నెరవేర్చే విధంగా మాకు అనుగ్రహాన్ని ఇవ్వు అని చెప్పి మీరు సంకల్పం చేసి మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, ఏ కామ్యం కోసమైతే మీరు చేస్తున్నారో ఆ కామ్యాన్ని కూడా మనస్ఫూర్తిగా స్వామివారి వేడుకొని ఆ మనసులో మీకు ఉన్నటువంటి కోరికలన్నీ కూడా చక్కగా తీర్చాలని చెప్పి స్వామివారిని అనుకొని ఈ యొక్క అభిషేకానికి సిద్ధం చేసి వాటితో అభిషేకం చేసి చూడండి. 3 నెలల్లో మీ యొక్క కామ్యాలన్నీ కూడా నెరవేరుతాయి. అనేక సమస్యల నుంచి బయటకు వస్తారు. అలాగే ఎవరైనా మీ ఇంట్లో వాళ్ళకి దీర్ఘకాలికంగా అనారోగ్యానికి గురయ్యి బాగా ఇబ్బంది పడుతూ మంచాన పడి ఉన్న పరిస్థితులు ఉన్నట్టయితే వాళ్ళ కోసం కూడా మీరు ఏది కోరుకోకూడదు. ఇంకా అనారోగ్యానికి సంబంధించిన రెమెడీ చేయాల్సిన వారు ఎవరైనా కూడా శివ అభిషేకంలో ఓన్లీ వాళ్ళ కోసం మాత్రమే చేయాలి. అది ఇది ఇది అన్ని కలగూరగంప చేయకూడదు. స్వామివారిని అదొక్కటే అడగాలి. ఆ కాన్సెప్ట్లో మీరు చేసే రెమెడీ ఆ ఒక్కదానికి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. అపమృత్యు దోషాన్ని తొలగించడం అంటే మాటలు కాదు. కాబట్టి ఆ యొక్క సంకల్పం బలంగా ఉండాలంటే ఎఫర్మేషన్లో కూడా అది ఒక్కదాన్నే బలంగా, దృఢంగా, నమ్మకంగా, స్థిరంగా దాన్ని మీరు ఎఫర్మేషన్ చేయాల్సి ఉంటుంది. స్వామివారికి విన్నవించుకోవటంలో కూడా మనస్ఫూర్తిగా, శ్రద్ధగా, భక్తిగా అయినా మీరు చెప్పినట్టయితే తప్పకుండా మన యొక్క అనుకూలత అనేది మీరు చూస్తారన్నమాట. మీకు వచ్చే అనుకూలత అద్భుతంగా ఉంటుందనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇది ఇంట్లో ఉండి మూడు నెలలు చేసే రెమెడీ. అది కాకుండా మరి ఇది మా వల్ల కాదండి, ఇది మేము చేయలేము, 3 నెలలు అంటే మా వల్ల కాదు, అదే చేయలేము, ఏమవుతుందో చెప్పలేము, మరి ఇంకేదైనా రెమెడీ ఉందా అంటే అంబాత్రయం, దర్శన భాగ్యం, అభిషేకం ఇవన్నీ చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి. అంబాత్రయం అంటే కొల్లూరు మూకాంబిక అమ్మవారు, శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబిక అమ్మవారు, అలాగే శ్రీకాళహస్తి జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారు, వీరి ముగ్గురికి కూడా కుంకుమార్చన, క్షీరాభిషేకం, దర్శన కుంకుమార్చనలు చేయటం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఇది కూడా శుక్రవారం చేయటం వల్ల మంచి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందులో కూడా పౌర్ణమి రోజు చేస్తే కూడా మీరు పౌర్ణమి శుక్రవారం వచ్చిందనుకోండి చాలా విశేషంగా ఉంటుంది. లేదు మీరు ఈ యొక్క రెమెడీ ఒక్కొక్క చోట 3 సార్లు దర్శనం చేయాల్సి ఉంటుంది. సంవత్సరంలో మీరు 3 సార్లు దర్శనం చేసుకున్న చాలా విశేష ఫలితాలు వస్తాయి. అంటే ఈ సంవత్సరం మూడు సార్లు దర్శనం చేసుకున్నాం, వచ్చే సంవత్సరం 3 సార్లు, ఆ వచ్చే సంవత్సరం 3 సార్లు, లేదు 3 నెలలకు ఒకసారి 3 చోట్లకు వెళ్ళటం, 3 నెలల్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క చోటకి వెళ్ళి రావడం, అలా మీరు 9 నెలల్లో కూడా ఈ రెమెడీ చేసుకున్నట్లయితే విశేషంగా ఫలితాలు వస్తాయి. మీరు అనుకూలత అనేది చాలా వరకు సాధించే అవకాశం ఉంటుంది. ఇది అభిషేకం అనేది సుగంధ ద్రవ్యాలతో చేయొచ్చు. అలాగే 90 రోజులు నిడివి ఉంది కాబట్టి మీకు చాలా విశేషంగా ప్రతిరోజు ఒక్కొక్క అభిషేకం చేయొచ్చు. నవరత్నాలతో చేయొచ్చు, పంచలోహాలతో చేయొచ్చు, అలాగే వెండితో చేయొచ్చు. అంటే ఒక వెండి గిన్నె అవ్వచ్చు, దాంట్లో గంగాజలం పోసినది ఒక వెండి పదార్థం అనేది వెండి మెటల్ని దాంట్లో వేయాలన్నమాట. శుద్ధని, వెండి శుద్ధని వేసి ఆ జలాన్ని స్వామివారికి చక్కగా వెండి జలంగా దాన్ని పోయాలి. అలాగే బంగారపు శుద్ధ కూడా, లేకపోతే బంగారపు ఉంగరాలు మీ చేతి తీసి చేస్తుంటారు, అలా చేయకూడదు. ఆయన ఉంగరాలన్నీ తీసేసి అవి వాడిన ఉంగరాలతో చేస్తుంటారు, అలా పెట్టకూడదు అన్నమాట, దోషం అది.
అలా చేయకూడదు. తప్పకుండా మీరు శుద్ధమైనటువంటి బంగారాన్ని అక్కడ వాడాలి, లేదంటే వాడకండి. అసలు ఆ రెమెడీ అభిషేకమే చేయబాకండి. అందుకని మీ చేతి ఉంగరాలు, మీ చేతులు గొలుసులు, బ్రాస్లెట్లు అవి తీసేసి వాటిలో వేసేసి, చెవి కమ్మలు తీసి వాటిలో వేసి వాటితో అభిషేకాలు చేయటం చాలా చాలా దోషం అనమాట. లేనిపోని రిస్క్ అనమాట మీకు. అలా చేయకండి, ఆగ్రహానికి గురి కాకండి. చక్కగా చేసేది చేయగలిగితే చేయండి, లేకపోతే ఊరుకోండి. అంతేగాని వేరే విధంగా మటుకు చేయడానికి ప్రయత్నం చేయకండి. అదేవిధంగా అశ్రద్ధ పనికిరాదు. శివ అభిషేకానికి అశ్రద్ధ పనికిరాదు. ఇది ఉంది కదా దీంతో లాగిచ్చేద్దాంలే, అది ఉంది కదా దాంతో చేసేద్దాం, మిగిలినవి కదా అని చెప్పి అట్లా శివలింగం మీద చేయి కడుక్కోవడం ఇలాంటివి చేయకూడదు అనమాట అభిషేకాలు చేసినప్పుడు. కాబట్టి ప్రతిదీ కౌంట్ అవుతుంది, ప్రతిదీ కూడా నోటిఫికేషన్ అవుతూ ఉంటుంది స్వామివారికి. కాబట్టి చాలా శ్రద్ధాభక్తులతో మనం ఆ అభిషేకం చేయటం వల్ల విశేష ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి ఈ రెమెడీ మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. సాధ్యమైనంత వరకు అందరూ చేయలేని రెమెడీ, చాలా కాస్ట్లీ రెమెడీ అంటే శ్రద్ధ. ఇక్కడ కాస్ట్లీ ఎక్కడంటే శ్రద్ధ, టైము ఇవన్నీ మీకు అనుకూలత అవ్వాలి. ఆ యోగం ఉన్న వాళ్ళకే ఇది కనెక్ట్ అవుతుంది. కాబట్టి చక్కగా ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు మే సదాశివోం.